Sunday special rapid meeting అండి. ఇక్కడ ఏమి ఒక టైం అంటే ఏముండదు, ఎప్పుడు పడితే అప్పుడు పెట్టచ్చు ఈ మీటింగ్. సండే అంటే this is the just leaders యొక్క చిట్ చాట్ లాగా, లీడర్స్ వారి యొక్క నాలెడ్జ్ ని, వారి యొక్క ఒపీనియన్స్ ఏదైనా కూడా షేర్ చేసుకోవచ్చు అన్నట్టు ఈ యొక్క మీటింగ్ స్పెషల్ అది. సో ఈ మీటింగ్ లో ఇవాళ ఉన్న లీడర్స్ లో మనం కొత్త వారిని చాలా మందిని పరిచయం చేయబోతా ఉన్నాం. అంటే వారంతా కూడా సీనియర్లే, బట్ అందరికీ కూడా వారి ద్వారా కొంత వారిని పరిచయం చేయడం ద్వారా వాళ్ళు ఏంటి, వాళ్ళ పొజిషన్ ఏంటి, వాళ్ళ యొక్క ఒపీనియన్స్ ఏంటి, సిస్టమ్ పట్ల వారికి ఉన్న అనుభవాలు ఏంటి, మరి అనేక ఆసక్తికర విషయాలు మనం తెలుసుకోవచ్చు. అందులో భాగంగా ముందుగా మనము ధనరాజ్ గారిని ఫ్రమ్ రాజమండ్రి నుంచి, ధనరాజ్ గారు చాలా యాక్టివ్ ఉంటారు గ్రూప్ లో కూడా. సారు దాదాపుగా టూ ఇయర్స్ నుంచి ఈ యొక్క సిస్టమ్ లో జర్నీ చేస్తా ఉన్నారు. సో అందరి తరపున మనం ధనరాజ్ గారిని ఇన్వైట్ చేసి సార్ యొక్క ఒపీనియన్ ఏంటి, metawhale ప్రాజెక్ట్ పట్ల ఆయనకున్న యాటిట్యూడ్ ఏంటి, మరి ఆయన యొక్క పొజిషన్ ఏంటి అనే విషయాలను మనం తెలుసుకోబోతా ఉన్నాము. సార్ welcome అండి ధనరాజ్ గారు.
Good evening sir. Sir వినపడుతుందండి?
Clear sir, clear carry
Okay sir, okay, thank you sir. నాకు ఈ సమయం ఇచ్చినటువంటి మరి రామ్మోహన్ సార్ గారికి, మరి ఆ వచ్చిన అందరికీ కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ ప్రత్యేకమైనటువంటి సమయంలో ఆ, మరి పవన్ కుమార్ గారు, శర్మ గారు ఆ, ఈరోజు మీటింగ్ ఉంటుందని చెప్పినప్పుడు నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఆ చాలా మరి ఆ గొప్ప సంగతులన్నీ కూడా మనం వినబోతున్నాం. మరి దానికంటే ముందుగా మరి నా యొక్క ఆ, కొన్ని మాటలు చెప్పాలని, అంటే నేను ఈ యొక్క మెటాఫోర్స్ మెటావేల్ లోనికి రావడానికి ఎందుకు వచ్చాం అసలు, ఇక్కడ ఇంకా కొత్త వాళ్ళు కూడా ఈరోజు ఇన్వర్ట్ అయ్యి ఉండొచ్చు, కొత్త వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి కాబట్టి ఆ ఆ, కొన్ని విషయాలు చెప్తానండి, జాగ్రత్తగా వినండి. కొత్త వాళ్ళు కూడా, ఆ, పాత వాళ్ళందరికీ తెలుసు, కొత్త వాళ్ళు ఎవరైతే వచ్చారో ఆ, వాళ్ళు కూడా తెలుసుకుంటే అసలు ఇది దీని పొటాన్షియల్ ఏంటి, ఎందుకు ఎందుకు ఉండాలి ఇక్కడ, ఏం చేయాలి, ఏం చేస్తే మనకి ఆ బెనిఫిట్ ఉంటది, ఇవన్నీ కూడా మనం ఈ రోజున చాలా విషయాలు ఆ, మీకు ఏ ఏ ప్రశ్న ఉన్నా సరే ఈ గ్రూప్ లో అడిగితే ఖచ్చితంగా సీనియర్ లీడర్స్ అయిన ప్రతి ఒక్కరు కూడా మీకు సమాధానం ఇస్తారు. సో ఈ యొక్క మనకి ఇప్పుడు మెటావేర్ గా మార్చబడింది. దీనికంటే ముందు ఆ మెటాఫోర్స్ గా ఉండేది, తర్వాత హోలీ HOLIVERSE గా మారింది, తర్వాత ఇప్పుడు మెటావేర్ గా. ఎందుకంటే ఇన్ని పేర్లు మారుతున్నాయని మనం అడిగితే కనుక ఆ ఆ మంచి ఎలాగుందో అలాగే చెడు కూడా ఉందండి. ఆ మనం వెలుగును చూస్తాం, అలాగే రాత్రిని కూడా చూస్తాం. సత్యం ఉంటది, అసత్యం కూడా ఉంటది. అలాగే మన కంపెనీ ఏదైతే ఉందో ఇప్పటి వరకు కూడా మనం ఆ కంపెనీ అని మనం అనుకోలేదు, కానీ కంపెనీ అని ఎక్కడ కూడా చెప్పలేదు, కానీ ఇది ఒక ప్రాజెక్ట్ గా చెప్పాం. కానీ లాడో గారు లాస్ట్ టైం దుబాయ్ లో మీటింగ్ పెట్టినప్పుడు ఆయన ఒక మాట చెప్పారు. ఏంటంటే మన మెటాఫోర్స్ ఒక కంపెనీగా అవతరించబోతుంది. అంతేకాదు ఈ మెటాఫోర్స్ ఆ మరి ఆ ఆ పదో స్థానంలో అంటే ప్రపంచంలో ఉన్నటువంటి కంపెనీల్లో యాపిల్ గాని గూగుల్ గాని యాపిల్ గాని గూగుల్ గాని ఆ మనం ఇలాంటి పెద్ద పెద్ద పేర్లు ఆ వింటుంటాం. అలాంటి కంపెనీలలో ఇది ఒక పెద్ద కంపెనీగా అవతరించబోతుందని చెప్పినప్పుడు నాకైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. నేను ఇక్కడికి వచ్చినప్పుడు నాకు అసలు ఏమీ తెలియదు, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా విషయాలు నేర్చుకున్నప్పుడు మొట్టమొదటిగా నాకు నచ్చిన విషయం ఏంటంటే ఆ ఆ బాగా నచ్చిన విషయం ఏంటంటే విత్డ్రాల్. మనం ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు ఏ కంపెనీ అయినా మనం చూస్తున్నప్పుడు ఈ యొక్క నేను రెండు వేల ఇరవై మూడు జనవరి పదహారో తారీఖున ఈ మెటాఫోర్స్ లోకి రావడం అనేది జరిగిందండి. వచ్చిన తర్వాత నేను మొట్టమొదటిగా నేను గమనించింది ఏంటంటే ఆ వచ్చిన డాలర్స్ ఏదైతే ఉన్నాయో మన వ్యాలెట్ లోకి, ట్రస్ట్ వ్యాలెట్ కావచ్చు, టోకెన్ పాకెట్ కావచ్చు, మెటామాస్క్ కావచ్చు, ఏ వ్యాలెట్ మనం వాడుతున్నా ఆ వ్యాలెట్ లోకి వచ్చినటువంటి అది ఫైవ్ డాలర్స్ కావచ్చు, లేదా వన్ డాలర్ కావచ్చు, లేకపోతే ఆ హాఫ్ డాలర్ అయినా కావచ్చు, లేదా వన్ మీకు మీ ఇష్టం, మీరు వర్క్ చేసిన దాన్ని బట్టి, లేదా నాన్ వర్కింగ్ లో స్పిల్ ఓవర్ ద్వారా. ఇక్కడ మనకి తెలుసు, ఆ కొత్త వాళ్ళకైతే ఇప్పుడే కొత్తగా వింటుంటే మీ అప్లైనర్ వర్క్ చేస్తున్నా అంటే మిమ్మల్ని ఎవరైతే ఇంట్రొడ్యూస్ చేస్తున్నారో వాళ్ళు వర్క్ చేసినా సరే మీకు ఇన్కమ్ వస్తుంది. మీ క్రాస్ లైన్స్, క్రాస్ లైన్ అంటే మీకు సంబంధం లేని పర్సన్, అంటే ఉదాహరణకి మీ అప్లైనర్ ఎవరైతే ఉన్నారో ఆయన ద్వారా వచ్చి రిఫర్ చేయబడిన వ్యక్తి మీకు క్రాస్ లైన్ అవుతారు. సో అతను వర్క్ చేసినా సరే మీకు ఇన్కమ్ వస్తుంది. ఇందులో ఉన్నటువంటి గొప్ప సంగతి. అలాగే మన డౌన్ లైన్స్, మన క్రాస్ లైన్, మన అప్లైనర్, మన మన ద్వారా ఇలా వచ్చినటువంటి డాలర్స్ ఏవైతే ఉన్నాయో ఈ మనం వచ్చిన వెంటనే స్పాట్ లోనే దాన్ని మనం ఆ డాలర్స్ ను, ఆ డైస్ ను వెంటనే మన ఇండియన్ రూపీస్ లోకి కన్వర్ట్ చేసుకున్నటువంటి గొప్ప అవకాశం నేను ఇక్కడైతే చూశాను అనమాట. అది చూసి నేను అట్రాక్ట్ అయ్యాను ఫస్ట్. తర్వాత ఆ బ్లాక్ చైన్ సిస్టమ్, ఈ బ్లాక్ చైన్ ఎంత ట్రాన్స్పరెంట్ గా ఉంటుందంటే మనకి ఆ చాలా ట్రాన్స్పరెంట్ గా ఉంటది. నీళ్లు ఎంత స్వచ్ఛంగా ఉంటాయో అలాగే ఈ బిజినెస్ లో ఉన్నటువంటి ప్రతి విషయం కూడా పాలిగాన్ బ్లాక్ చైన్ ద్వారా ఆ ఏర్పాటు చేయబడింది కనుక ఆ ప్రతిదీ కూడా చాలా ట్రాన్స్పరెంట్ గా ఉంటుంది. అది మీ అప్లైనర్స్ అడిగి మీరు తెలుసుకోవచ్చు, మీ బ్లాక్ చైన్ ఎట్లా పనిచేస్తుంది ఏంటనేది చాలా విషయాలు ఉంటాయి, అవన్నీ కూడా తెలుసుకోండి. ఇవన్నీ నేను చూసినప్పుడు చాలా నేను హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో అలా మనకి ఇందులో చాలా రకాలైనటువంటి ప్రాజెక్టులు ఉన్నాయి. ఏంటంటే టాక్టైల్ ఉంది, ఇప్పుడు టిఎన్ఎస్ గా మారింది, యూనిటీ వర్స్ ఉంది, యూనిటీ ఫోర్స్ గా మారింది, ఆ తర్వాత రాయల్టీ ఉంది, రాయల్టీ ట్రిక్స్ గా మారింది, ఆ ఇంకా బిట్ ఫోర్స్ ఉంది మనకి. ఇట్లా మనకి ఎంతసేపు కూడా మనం ఒక్కటి ఆలోచించాలండి, ఇందులో నేను జాయిన్ అవ్వాలి, వేరే వాళ్ళని జాయిన్ చేయాలి అని మనం ఎప్పుడు కూడా మన మైండ్ సెట్ ఎప్పుడు కూడా అట్లా ఉండకూడదు.
మన మైండ్ సెట్ ఎట్లా ఉండదంటే, ఇప్పుడు ఒక యాపిల్ కంపెనీలో ఒక వ్యక్తి జాయిన్ అయితే అతనికి ఒక జీతం వస్తుంది, ఒక రెండు లక్షలు, మూడు లక్షలు, పది లక్షలు జీతం వస్తుంది. కానీ ఇందులో మనకి ఏంటంటే ఇది కూడా ఒక కంపెనీయే, మెటాఫోర్స్ METAWHALE అనేది ఒక కంపెనీనే. ఈ కంపెనీలో మనకి ఎట్లా ఉంటుందంటే మనకి హండ్రెడ్ పర్సెంట్ ఇన్కమ్ తీసుకోవచ్చు. కేవలం లాడో గారు టెక్నికల్ టీమే కాదు, కానీ వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆ లాడో గారు ఎంత తీసుకుంటారు దానికంటే రెట్టింపు ఇన్కమ్ ఇందులో ఆ ఇందాక రామ్మోహన్ సార్ గారు చెప్పినట్లుగా చాలా మంది తీసుకున్నారు, ఇప్పటికీ తీసుకుంటూనే ఉన్నారు. సో మీరు అర్థం చేసుకోవాలన్నమాట. సో ఇది కంపెనీగా ఎప్పుడైతే అంటే ఇది స్టార్ట్ అయ్యి కొద్ది కాలం అయింది కనుక ఇది నిలబడటానికి కొంచెం టైం పడుతుంది. ఎప్పుడైతే ఇప్పుడు చూడండి మనకి ఆ మన ప్లే స్టోర్ లో వాట్సాప్ అప్డేట్ వచ్చిందని మనం అనుకుంటాం, కానీ టెక్నికల్ టీమ్ చాలా వర్క్ చేస్తుంది. కానీ మనకి ఇక్కడ చూ ఇక్కడ దీనికి దానికి తేడా ఏంటంటే వాట్సాప్ వచ్చి చాలా సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు ఈ METAWHALE వచ్చేసి మెటాఫోర్స్ వచ్చేసి కొద్ది రోజులు అవుతుంది కనుక ఇదంతా కూడా ఒక స్టేబుల్ గా మారిపోయి ఒక పట్టడానికి కొద్ది టైం పడుతుంది. ఎప్పుడైతే టైం పట్టిందో మనకి ప్లే స్టోర్ లో వాట్సాప్ అప్డేట్ ఎలాగైతే మనం చేసుకుంటామో సేమ్ అట్లాగే దీన్ని కూడా అప్డేట్ చేయడానికి చాలా అవకాశం ఉంటది. సో ఇప్పుడే మనకి ప్రారంభం అయ్యింది కనుక మనం కొద్ది రోజులు ఓపిక పడితే కనుక చాలా మనం లాభం పొందుతామండి. సో ఆ ఇంకా మనం చూస్తే ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఇందాక సార్ చెప్పినట్లుగా C E S coin, first force coin అన్నారు, ఎంఎఫ్ఎస్ అన్నారు, తర్వాత హోలీ చైన్ అన్నారు, తర్వాత ఇప్పుడు సిఈఎస్ అంటున్నారు. ఏంటి సార్ ఇవన్నీ కూడా పేర్లు మార్చడానికి కారణాలు? ఇవన్నీ కూడా కారణాలు అన్ని కూడా లాడో గారు అన్ని వివరిస్తూనే వచ్చారు. మనకి ఇంటర్నేషనల్ గ్రూప్ లో ఆ METAWHALE ఇంటర్నేషనల్ చార్ట్ లో కనుక మనం వెళ్ళి అవన్నీ చార్ట్ చదివితే మనకి ఆ చాలా విషయాలు అక్కడ అర్థమవుతాయండి. ఆ మీరు కనుక మీ దగ్గర మీ దగ్గర మొబైల్ ఉంది కనుక మీ మొబైల్లోకి వెళ్ళి మెటావేలు, మెటాఫోర్స్, HOLIVERSE ఇది రియలా ఫేకా అని చెప్పేసి మీరు వెతికితే ఎక్కడ కూడా నెగిటివ్ అనేది కనిపించదు. మనకి ఇన్కమ్ ఆగిపోయి చాలా రోజులు అవుతుంది, అంటే మెటాఫోర్స్ ఆగిపోయి చాలా రోజులు అవుతుంది. కానీ ఇప్పటికీ కూడా నెగిటివ్ ఆ ఎందుకు స్ప్రెడ్ అవ్వట్లేదంటే ఇది బ్లాక్ చైన్ సిస్టమ్ తో కూడి ఉంది కనుక బ్లాక్ చైన్ అనేది చాలా ట్రాన్స్పరెంట్ గా ఉంటది. సో కాబట్టి మరలా క్లిక్ అవుతుంది, మరలా మనకి మళ్ళీ యథాస్థితిగా మళ్ళీ అంటే ఒక్కసారి బస్సు స్టార్ట్ అయిన తర్వాత ఒకనొక స్టేజ్కి వచ్చినప్పుడు ఆగుద్ది, మళ్ళీ వెంటనే స్టార్ట్ అవుతుంది. అలా స్టేజీలు దాటుకుంటూ దాటుకుంటూ ప్రయాణం అనేది సాగుతుంది. మన మనకి ఎక్కడైతే మనకి ఎండింగ్ ఉందో అక్కడ మనం దిగిపోతాం. సేమ్ అట్లాగే ఇది కూడా ప్రయాణమే. ఇప్పుడు ఎక్కడ కూడా మనకి ఇందాక రామ్మోహన్ సార్ చెప్పినట్లుగా ఆ టెక్నికల్ టీమ్ ఏదైతే మనకి చెప్పాలంటే ఆ దొంగిలించిందో మరలా దాన్ని రికవరీ చేయడానికి లాడో గారు చాలా కృషి చేశారు. టెక్నికల్ టీము కూడా, ఆ కొత్త టెక్నికల్ టీము కూడా చాలా కృషి చేసింది. మరలే మన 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 ఆ హెచ్సి కాయిన్లు కనిపించడం కానీ, మళ్ళీ మనకి సేమ్ టిఎన్ఎస్ ఆ ప్రోగ్రామ్ లో మన స్లాట్స్ అనేవి తిరిగి మళ్ళీ కనిపించడం కానీ, ఇవంతా కూడా బై the God grace అని మనం చెప్పుకోవాలండి. ఎందుకంటే నిజంగా ఆ లాడో గారు మనకు పరిచయం అవటం, లాడో గారి ద్వారా మనం ఒక చెయ్యి, ఆయన చెయ్యిని మనం పట్టుకోవడం, నిజంగా మిమ్మల్ని ఎవరైతే ఇంట్రడ్యూస్ చేశారో వాళ్లతో మీరు ఉండి ఆ ప్రయాణం సాగిస్తే గనక రానున్నటువంటి అతి కొద్ది రోజుల్లోనే మీరు మల్టీ మిలియన్స్ అవ్వడానికి చాలా అవకాశం ఉంది. సో ఈ రోజున మీరు ఒక విషయం అర్థం చేసుకోండి. మీరు ఈ రోజున కొత్తగా ప్రారంభిస్తున్నా, ప్రారంభించబడబోతున్నా, ఇంకా మీరు జాయిన్ అవ్వకుండా ఎలా జాయిన్ అవ్వాలి ఏంటని మీరు ఆలోచిస్తున్నా, ఇందులో మీరు కళ్ళు మూసుకొని మీరు ఖచ్చితంగా జాయిన్ అవ్వచ్చు. ఎందుకంటే మేము జర్నీ చేస్తున్నాం కాబట్టి, మేము ఆ ఫ్రూట్ మేము తిన్నాం కాబట్టి, ఇంకా మేము రా రాబోయే రోజుల్లో అతి కొద్ది రోజుల్లోనే మేము ఆ ఇంకా గొప్పగా ధనవంతులు అవ్వటానికి ఇప్పటికే మేము చాలా తక్కువ పెట్టుబడితోనే వచ్చి, చాలా తక్కువ ఇన్కమ్తోనే వచ్చి లక్షలు తీసుకున్నటువంటి ఆ ఆ గుంపులో మేము ఉన్నాం. ఈ రోజు నేను గాని ఇంకా మన సార్లు అందరూ కూడా ఉన్నారు. సో ఇప్పుడు ఈ రోజున ఎవరైతే ప్రారంభిస్తున్నారో వాళ్ళు కూడా ఈ రోజున మీరు వర్క్ చేస్తూ ఉన్నా, లేకపోతే ఇది మీరు అర్థం చేసుకోవడం కొద్ది టైం పడుతుంది కాబట్టి ఇలా ఇలాగా జూమ్ మీటింగ్ కానీ, Telegram మీటింగ్లు కానీ, ఆ వింటూ ఆ యూట్యూబ్ వస్తున్నటువంటి వీడియోలు కానీ మీరు అబ్జర్వ్ చేస్తే, ఇంకా మనకి ఇంటర్నేషనల్ గ్రూప్ లో విషయాలన్నీ కూడా తెలుసుకోగలిగితేనండి, నిజంగా మీ అంత కోటీశ్వరులు నిజంగా మీ పిల్లలకి ఆ మంచి ఆస్తిని ఇచ్చిన వారు అవుతారు. మనకి రాబోతున్నటువంటి ఇంకా గొప్ప గొప్ప అప్డేట్స్ ఉన్నాయి. ఇవన్నీ తెలియపరచడానికి మనకి ఆ గురుజీ గారు ఉన్నారు కాబట్టి నేను నా సమయాన్ని నేను ముగిస్తాను. సో చివరిగా చెప్పే మాట ఒకటండి, ఎవ్వరు కూడా లీవ్ అవ్వద్దు, చివరి వరకు ఉండండి. ఆ చాలా విషయాలు మీకు అర్థమవుతాయి ఈ రోజున, ప్రతి పాయింట్ కూడా మీరు తెలుసుకోండి. ఆ సో thank you sir ఈ సమయం నాకు ఇచ్చినందుకు. Rammohan sir, back to host.
Thank you అండి ధనరాజ్ గారు, చాలా మంచి అనుభవంతో మీరు మాట్లాడడం జరిగింది. మీరు ధన్యవాదాలు అంటే మీకు అందరి తరపున, లీడర్స్ అందరి తరపున.